ఆంధ్రప్రదేశ్లో వరుసగా ప్రమాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం పెళ్లకూరు సమీపంలోని దొడ్డవారిమిట్ట వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. మార్నింగ్ స్టార్ ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందినటువంటి బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 6 ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 21 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. విజయవాడ నుంచి బెంగళూరుకు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. గాయపడిన వారిని చికిత్స కోసం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా కర్నూలు జిల్లాలో బెంగళూరు హైవేపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 19 మంది ప్రయాణికులు సజీవ దహనమైన తర్వాత వరుసగా కొన్ని చోట్ల ప్రమాదాలు జరిగిన విషయం తెలిసిందే.
ఆల్రెడీ వచ్చి రమ్మని చెప్తే కదా పెట్టి చేస్తా ఉన్నాము, మళ్ళీ కంప్లైంట్ పంపిస్తాం. ఇప్పుడు పోతా.
మాకు విజయవాడలో బస్సు మార్చారు. మేము బస్సు ఎక్కేటప్పుడు అడిగాం, బస్ నెంబర్ ఇది కాదు కదా అని అంటే విజయవాడలో మాట్లాడమని చెప్పారు.